ఇలాగే ఉన్నవి. ఒకరి దగ్గర ఒక మాట, ఇంకొకరి దగ్గర ఇంకొక మాట. ఒక మాట వింటే ఆ మాటను పది రకాలుగా పుట్టించి పది రకాలుగా మాట్లాడి చేస్తూ ఉంటుంటే ఆ మాట వల్ల ఎంత నష్టం జరిగిద్ది, ఎంత నష్టం వాటిల్లిద్ది. ఈరోజు మనం చెప్పేస్తాము ఒకళ్ళ మీద, లేకపోతే ఒకరి గురించి చెప్పుకుంటాము, ఒకరి గురించి అన్యాయంగా మాట్లాడతాము, లేనిపోయిన మాటలు మాట్లాడతాము, లేనిపోయిన విషయాలను వారి మీద రుద్దుతాము. దాని వలన దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? నువ్వు ఒకరిని అల్లరి చేస్తే నీ ద్వారా నీ ఇంటిలో, నీ కుటుంబంలో ఎంతమంది అల్లరవుతారు? అనేక మంది అల్లరవుతారు. దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాదు. అందుకే దావీదు ఈ మాట రాస్తున్నాడు, నీ నాలుక నీ నాలుక కపటమైన మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నవి. నీ నాలుకే నీకేమైద్దంట? వాడిగల కత్తి అయిద్దంట. హల్లెలూయా, హల్లెలూయా.